హాయ్ అండి. ఈరోజు మనం రమ్య నముడూరి గారి వ్రాసిన వరకట్న దాహం అనే కథను విందామా? ఏమే కోడలా, ఎక్కడ సచ్చావు, ఇలా వచ్చి తగలడు అంటూ అరుస్తుంది కాంతమ్మ. ఆ అరుపుతో పరిగెత్తుకుంటూ వచ్చి చేతులు కట్టుకుని చిగురుటాకులా వణికిపోతూ పిలిచారా అత్తయ్య అంది సీత. నీ మొహం మండ, కాఫీలో పంచదార వేయకుండా ఇస్తావా, నీకెంత పొగరే అంటూ వేడివేడి కాఫీ మొహాన్ని కొట్టింది కాంతమ్మ. అమ్మా అంటూ విలవిల్లాడిపోయింది పాపం సీత. మొహమంతా కందిపోయింది ఆ కాఫీ వేడికి. అలాగే మొహం తుడుచుకుని, క్షమించండి అత్తయ్య, మీకు షుగర్ ఎక్కువైంది కదా, కాఫీ టీల్లో కూడా పంచదార వేయొద్దని చెప్పి వెళ్ళారు ఆయన. చేసిందంతా చేయడం, ఏమైనా అంటే వాడి మీద పెట్టేయడం. అయినా నిన్ను కాదే నీ మొగుణ్ణనాలి, ప్రేమించాను, నిన్నిచ్చి పెళ్లి చేయకపోతే చస్తాను అంటూ, కానీ కట్నం ఇవ్వలేని పేదింట్లో పుట్టిన నిన్ను తీసుకొచ్చి నా నెత్తి మీద పెట్టాడు కదూ, వాణ్ణి అనాలి. అప్పనంగా అల్లుడు దొరికాడు కదా అని వాణ్ణి వెర్రి వెధవని చేసి వట్టి చేతులతో పంపించేశాడు. కాదు కాదు, చేతులు దులిపేసుకున్నాడు మీ నాన్న. ఇప్పుడు నువ్వొచ్చి ఏదో ఇదంతా మీ పుట్టింటి సంపద అన్నట్టు నాకిచ్చే గుక్కిడి కాఫీలో పంచదార వేయడానికి ఏడుస్తున్నావు, పైగా నాకు లేనిపోని రోగాలు అంటకడతావా అంటూ కోడలిపై విరుచుకుపడిపోతూ ఇటు కొడుకుని, కోడల్ని, కోడలు పుట్టింటి వారిని అందరి మీద తిట్ల దండకం అందుకుంది కాంతమ్మ. ఇది వాళ్ళింట్లో సర్వసాధారణ విషయం. కాంతమ్మకి సీతంటే అస్సలు గిట్టదు. కొడుక్కి పెళ్లి చేస్తే బోళ్ళంత కట్నం మోసుకొచ్చే కోడలు వస్తుందనుకుని కొండంత ఆశతో ఉన్న కాంతమ్మ కలలు కల్లలు చేస్తూ కొడుకు రాజు ప్రేమించాను అంటూ పేదింటి పిల్లని పెళ్లి చేసుకోవడంతో కాంతమ్మకి ఆ పేదింటి పిల్ల సీత అంటే మొదటి నుంచి ద్వేషం. కానీ కొడుకు ముందు మాత్రం సీతతో ప్రేమగా ఉన్నట్లే ఉండి రాజు ఆఫీస్కి వెళ్ళగానే ఆమెలోని రాక్షసి నిద్రలేపుతుంది కాంతమ్మ. అంతేకాదు, ఇప్పుడు ఎలాగైనా వాళ్ళిద్దరినీ విడగొట్టి రాజాకి వేరే పెళ్లి చేసి తన పంతం నెరవేర్చుకోవాలని కుట్రలు పన్నుతుంది. సీతకి అత్తగారి మనస్తత్వం బాగా తెలుసు. అయినా ఎప్పటికైనా ఆవిడ మారుతుంది అని ఆశతో బ్రతుకుతుంది. కాంతమ్మ పెట్టే బాధలు అన్నీ మౌనంగా పడుతుందే తప్ప భర్తకి మాత్రం ఏమీ చెప్పేది కాదు. రోజు రోజుకి కాంతమ్మ ప్రవర్తన వికృతంగా మారిపోతుంది తప్ప ఆమెలో ఏ మార్పు రావడం లేదు. పైగా కొడుక్కి వేరే పెళ్లి చేయాలనే ఆలోచన కూడా ఆమెను మరింత రాక్షసంగా మారుస్తుంది. రాజా ఆఫీస్కి వెళ్ళింది మొదలు ఏదో ఒక వంక పెట్టి సీతను తిట్టడం, కొట్టడం లాంటివి చేస్తూ వస్తుంది. ఈరోజు ఇంకా రెచ్చిపోయి వేడి కాఫీ మొహాన్ని కొట్టింది. అయినా కూడా సీత సంయమనం కోల్పోలేదు. ఎంతైనా తను నిజంగానే సీత కదా, భూదేవికున్నంత ఓర్పు తనకి ఉంది. కాంతమ్మ సీతను తిట్టి తిట్టి వెళ్ళి సోఫాలో కూర్చుని నాకు ఇంకో కాఫీ పంచదార వేసి పట్టుకురాని గర్జించింది. చేసేదేమీ లేక ఆవిడ కోసం కాఫీ చేయడానికి కిచెన్లోకి వెళ్ళింది సీత.
ఆవిడ అన్న మాటలకు బాధ ఒక పక్క, వేడి కాఫీ పడడం వల్ల మంట ఒక పక్క. ఎలాగో కాఫీ కలుపుకుని వెళ్ళి ఇచ్చింది. సీతను చంపేసేలా చూస్తూ కాఫీ తాగుతూ, ఇంకా ఇక్కడే నిలబడి ఏం చూస్తున్నావు, పో వెళ్ళి అంట్లు తోము అంటూ ఉరిమి చూసింది. అంతే, అక్కడి నుండి వెళ్ళిపోయింది సీత. కాఫీ తాగుతూ, దీని పీడ తొందరగా వదిలించుకోవాలి, వాడికి ఈసారి కట్నం బాగా తెచ్చే పిల్లనిచ్చి పెళ్లి చేయాలి అంటూ సీతను ఎలా అడ్డు తొలగించుకోవాలో అని ఆలోచిస్తూ ఉండగా ఫోన్ మోగింది. కూతురు నుండే ఫోన్ వచ్చి ఉంటుందంటూ ఆనందంగా వెళ్ళి చూసుకుంది. ఊహించినట్లుగానే తన కూతురు నుండే ఫోన్ వస్తుంది. ఎంతో సంతోషంగా ఫోన్ లిఫ్ట్ చేసి, ఏరా తల్లి ఎలా ఉన్నావు అంటూ పలకరించింది కాంతమ్మ. అటు నుంచి, అత్తయ్య నేను కిరణ్ని, మీ అమ్మాయి పరిస్థితి బాగోలేదు, మీరు వెంటనే బయలుదేరి సిటిజన్స్ హాస్పిటల్కి రండి అని ఇంకేమీ వివరాలు చెప్పకుండా ఫోన్ పెట్టేశాడు. మాట్లాడితే అతని ఆస్తంతా కరిగిపోతుందన్నట్టు పది లక్షల కట్నం ఇచ్చి పెళ్లి చేశాను, విశ్వాసం లేదు వెదవకి అంటూ అల్లుణ్ణి కూడా తిట్టడం మొదలెట్టింది కాంతమ్మ. కూతురికి ఎలా ఉందో అని బాధపడుతూ కూడా మళ్ళీ కట్నం దగ్గరకే వచ్చింది. సీత ఏమీ మాట్లాడకుండా బీరువాలో ఉన్న డబ్బులు ఎందుకైనా మంచిదని పెళ్లిలో వాళ్ళ నాన్న పెట్టిన మూడు పేట్ల చంద్రహారం తీసుకుని హ్యాండ్ బ్యాగులో పెట్టుకుంది. ఇంతలో క్యాబ్ వచ్చింది. అత్తగారిని తీసుకుని హాస్పిటల్కి చేరుకుంది సీత. వీళ్ళు వెళ్ళేసరికి రాజా కూడా అక్కడికి చేరుకున్నాడు. వీళ్ళు రావడం చూసి ముగ్గురు కలిసి కిరణ్ దగ్గరికి వెళ్ళారు. ఆపరేషన్ థియేటర్ బయట వెయిట్ చేస్తూ ఉన్నాడు కిరణ్. అతనికి తోడుగా కొంతమంది స్నేహితులు ఉన్నారు. పోలీసులు కిరణ్తో మాట్లాడి వెళ్ళిపోతూ వీరికి ఎదురయ్యారు. వీరు పరుగులాంటి నడకతో కిరణ్ దగ్గరికి వెళ్ళారు. రాజా వాళ్ళని చూస్తూనే లేచి నుంచున్నాడు కిరణ్. ఏమైంది బాబు కావ్యకి అంది కాంతమ్మ వణుకుతున్న స్వరంతో. అది అత్తయ్య, కావ్య పురుగుల మందు తాగింది అన్నాడు కిరణ్ నీరు నిండిన కళ్ళతో. హా, ఏంటి? నా కూతురికి పురుగుల మందు తాగి అంత కష్టం ఏం వచ్చింది? ఏది మీ అమ్మ, ఏది అంటూ కళ్ళు ఎర్రజేసి ఉరుముతుంది. అయ్యో నువ్వాగమ్మా, ఇది హాస్పిటల్ అంటూ వారించాడు రాజా. సీత ఆమెను దూరంగా తీసుకెళ్లి కూర్చోబెట్టింది. ఆవిడ ఒకటే ఏడుపు. అసలు ఏం జరిగింది బావా, అసలు అది పురుగుల మందు తాగడం ఏంటి అంటూ ప్రశ్నల వర్షం కురిపిస్తున్నాడు రాజా. అది నాకు కూడా తెలియదు బావా, నేను రోజులాగే ఆఫీస్కి వెళ్ళిపోయాను. ఇంతలో నాకు మా అమ్మ ఫోన్ చేసి కావ్య పురుగుల మందు తాగిందని చెప్తే హాస్పిటల్కి తీసుకొచ్చాను. ఇక్కడికి తీసుకొచ్చే దారిలో కావ్య నాతో చెప్పింది, మా అమ్మ తనను అదనపు కట్నం కోసం వేధిస్తుందని, అందుకే ఇంకా భరించలేక ఈ పని చేశానని, ఈ లెటర్ నా చేతిలో పెట్టి స్పృహ కోల్పోయింది అని చెప్పి కోల్బడి ఏడుస్తున్నాడు. మా అమ్మని పోలీసులు విచారణ కోసం తీసుకెళ్లారు. ఇదంతా ఏంటో నాకు అర్థం కావట్లేదు. నేనెప్పుడూ మా అమ్మ కావ్య ఒకరినొకరు తిట్టుకోవడం, దెబ్బలాడుకోవడం చూడలేదు. వాళ్ళిద్దరూ అందరి అత్తాకోళ్ళలాగానే ఉండేవారు. ఇదంతా ఎలా జరిగిందో నాకు అర్థం కావట్లేదు అంటూ తల పట్టుకుని ఏడుస్తున్నాడు రాజా. కిరణ్ని లేపి కూర్చోబెట్టి కావ్య రాసిన లెటర్ చదువుదామని ఓపెన్ చేశాడు. ఒరే ఏమి రాసిందిరా, పైకి చదువు అంటూ వచ్చింది కాంతమ్మ. రాజా ఆ లెటర్ని చదవడం ప్రారంభించాడు. అమ్మా, చిన్నప్పటి నుంచి ఎంతో ప్రేమగా పెంచావు నన్ను, అన్నయ్యని రెండు కళ్ళుగా భావించావు. నాన్న మా చిన్నప్పుడే చనిపోయిన అన్ని కష్టాలు భరించి మమ్మల్ని చదివించావు. మన స్తోమతకి మించి కట్నం ఇచ్చి ఘనంగా పెళ్లి చేశావు. మీరిచ్చిన కట్నం చాలదని ఇంకా తెమ్మని నన్ను మా అత్తగారు రోజు తిడుతూ కొడుతూ ఉంటుంది. కానీ మా ఆయన దగ్గర మాత్రం నేనంటే ఎంతో ప్రేమ ఉన్నట్లు నటిస్తుంది. ఆవిడ నిజస్వరూపం మా ఆయనకి తెలియదు. నేను చెప్పినా ఆయన నమ్మరు. ఆవిడ నటన అలాంటిది. అలాగని మీ దగ్గరకు వచ్చి ఇంకా డబ్బులు అడగలేను. ఎందుకంటే నేను డబ్బులు అడిగితే ఇచ్చే పరిస్థితిలో మీరు లేరు. నా పెళ్లి కోసం చేసిన అప్పుకి అన్నయ్య ఇంకా వడ్డీ కడుతున్నాడు. వాణ్ణి ఇంకా బాధ పెట్టలేను. అసలు ఎందుకు కట్నం ఇవ్వాలమ్మా? కనీ పెంచిన వాళ్ళని వదిలి, తోబుట్టువులను వదిలి, పెరిగిన ఊరు, పుట్టిన ఇల్లు, స్నేహితులను వదులుకుని, ఇంటి పేరు మార్చుకుని, అత్తవారింటి కొత్త వాతావరణంకి ఇమిడిపోయి, వాళ్ళ బంధువుల్ని నా బంధువులుగా చేసుకుని, వారింటి అలవాట్లు కట్టుబాట్లకు లోబడి, ఆచారాలు అలవాటు చేసుకుని బాధ్యత తలపై మోస్తున్నందుక కట్నం ఇవ్వాలా? పైగా ఇప్పుడు నన్ను అడ్డు తప్పించుకునే ప్రయత్నం మొదలుపెట్టింది మా అత్త. ఆమెలో నిన్ను చూసుకోవాలనుకున్నా. నాకు ఇక ఆమె మొహం ఈ జన్మలో చూడకూడదనే విరక్తి కలిగింది. అలాగని ఆమె గురించి చెప్పి తల్లి కొడుకులను విడతీయలేను. ఒకటి మాత్రం నిజమమ్మా, మన ఇంటికి వచ్చిన కోడలు ఒక ఇంటి గారాల కూతురని గుర్తుపెట్టుకుంటే ఏ ఆడకూతురికి ఇలా ఆత్మహత్య చేసుకోవాల్సిన అవసరం ఉండదు. ఇక నా వల్ల కాదమ్మా, నాకు బ్రతకాలన్న ఆశ లేదు. నేను అసలు ఎవరికీ నా చావుకి మా అత్తగారే కారణమని తెలియకూడదనుకున్నా. కానీ తెలియాలి, అందరికీ తెలియాలి. లేకపోతే ఆవిడ నా చావుని అడ్డం పెట్టుకుని నా క్యారెక్టర్ని కూడా బ్యాడ్ చేయగలదు. నువ్వైనా మారమ్మా. అప్పుడు కాంతమ్మ కోడల వైపు చూసి, అమ్మా సీత, కావ్య పరిస్థితి ఏంటమ్మా, ఏమైనా తెలిసిందా అని అడిగింది. ఇంకా ఏమీ చెప్పలేదు అత్తయ్య అంటుంది. రాజా పరుగున లోపలికి వచ్చి, అమ్మా చెల్లికి ఏమీ ప్రమాదం లేదట, ఇప్పుడే డాక్టర్ వచ్చి చెప్పారు, ఇంకో రెండు గంటల్లో స్పృహలోకి కూడా వస్తుందట, కంగారు పడకు అన్నాడు. ఆ మాటతో కాంతమ్మకు మనసు కుదుట పడింది. దేవుడికి వేల వేల నమస్కారాలు పెట్టుకుంది కాంతమ్మ. సీతతో, అమ్మా సీత, ఇక మీదట నుండి నువ్వు నాకు కావ్యతో సమానమమ్మా, ఇవాళ నాకు బుద్ధి వచ్చింది అంటూ సీత చెయ్యి పట్టుకుని వెక్కి వెక్కి ఏడవడం మొదలుపెట్టింది. అయ్యో అత్తయ్య, మీరు ఏడవకండి, మీకు అసలుకే బాగోలేదు అంటూ ఓదార్చింది. ఇంతలో రాజా వచ్చి, సీత, నువ్వు ఇంటిలో నుండి వచ్చేటప్పుడు డబ్బులేమైనా తెచ్చావా అన్నాడు. ఆ తెచ్చానండి అంటూ డబ్బులతో పాటు తన దగ్గర ఉన్న చంద్రారాన్ని కూడా ఇచ్చి, డబ్బులు సరిపోకపోతే ఇది అమ్మేసేయండి, అంది సీత. కాంతమ్మకి చెంపదెబ్బలా తగిలింది. ఎన్నోసార్లు సీతని నీకు పుట్టింటి వాళ్ళు పెట్టింది ఇది ఒక్కటే అంటూ ఎగతాళి చేసేది. ఇప్పుడు అది అమ్మి డబ్బులు కట్టేయండి అంటున్న సీత వ్యక్తిత్వం ముందు తల వంచడం ఆమె వంతు అయ్యింది. కొంతసేపటికి కావ్య స్పృహలోకి వచ్చింది. కావ్య అత్తగారికి శిక్ష పడింది. కాలం తొందరగా గడిచిపోయింది. కాంతమ్మలో వచ్చిన మార్పుతో సీత జీవితం గాడిలో పడింది. మనవడితో ఆడుకుంటూ మనం ఏది చేస్తే మనకు అది తిరిగి వస్తుంది, మనం మంచి చేస్తే మంచే తిరిగి వస్తుంది, చెడు చేస్తే చెడే తిరిగి వస్తుంది అంటూ మనవడికి విలువలు నేర్పుతుంది కాంతమ్మ. ఆ మాటలు వింటూ చిరునవ్వులు చిందిస్తుంది సీత. ఇక ఆ కుటుంబం ఎంతో సంతోషంగా ఉంది.